Hi friends, welcome back to my channel. నేను మీ బాబయ్య. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో స్కైసేలో మనం ఏ విధంగా ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, అదేవిధంగా ఏ విధంగా మెంబర్గా అప్గ్రేడ్ చేసుకోవాలో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. సో మీకు ఎవరైతే ఈ SKYSAY రిఫరల్ లింక్ పంపిస్తారో ఆ రిఫరల్ లింక్ అనేది ఇప్పుడు మీకు ఇక్కడ చూస్తున్నారు కదా, వాట్సాప్లో ఈ విధంగా ఉంటుందండి. సో ఇక్కడ బ్లూ లింక్ ఉంది కదా, దీనిపైన క్లిక్ చేస్తే మనకి ఇలా ప్లే స్టోర్కి తీసుకెళ్తుందండి. ప్లే స్టోర్లో ఇక్కడ ఇన్స్టాల్ ఉంది కదా, ఇక్కడ ఈ ఇన్స్టాల్ పైన క్లిక్ చేయాలండి. ఇన్స్టాల్ పైన క్లిక్ చేయగానే మనకు ఈ SKYSAY రిటైలర్ అని ఉంది కదా, ఈ యాప్ అనేది మనకు ఇన్స్టాల్ అవుతుందండి ఫోన్లో. ఓకే, సో మనం ఇక్కడ ఓపెన్ ఉంది కదా, ఓపెన్ పైన క్లిక్ చేద్దాం. ఓపెన్ పైన క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ అలో అడుగుతుందండి, అలో చేసేయండి. నెక్స్ట్ ఇక్కడ అలో చేసిన తర్వాత యాప్లో యానిమేషన్ అనేది ఈ విధంగా వస్తుంది. సో ఇక్కడ పైన చూస్తున్నట్లు SKYSAY అని వస్తుంది, SKYSAY dot net dot in అని. ఇక్కడ మనకి ఇలా welcome to SKYSAY అని వస్తుంది. ఇక్కడ కింద నెక్స్ట్ అని ఉంది కదా అండి, ఈ నెక్స్ట్ పైన క్లిక్ చేయాలి. నెక్స్ట్ మళ్ళీ ఇంకో పేజ్ వస్తుంది, ఇక్కడ మళ్ళీ నెక్స్ట్ పైన క్లిక్ చేయాలి. మళ్ళీ నెక్స్ట్ అని వస్తుంది, మళ్ళీ నెక్స్ట్ పైన క్లిక్ చేయాలండి. ఇక్కడ వైల్ యూజింగ్ the app అని ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయాలి. ఎందుకంటే ఇక్కడ మీరు లొకేషన్ ఆన్లో ఉంచుకోవాలండి. నెక్స్ట్ ఇక్కడ మనకు మనం ఇంకా రిజిస్ట్రేషన్ చేసుకోలేం కాబట్టి మనం రిజిస్ట్రేషన్ అయితే ఇక్కడ మొబైల్ నెంబర్, పాస్వర్డ్ ఎంటర్ చేసి లాగిన్ కావాలి. మనం ఇప్పుడే మనము ఫ్రెష్గా రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ సైన్ అప్ అని ఉంది కదండి, దీనిపైన క్లిక్ చేయాలి. ఓకే, ఇలా సైన్ అప్ పైన క్లిక్ చేయగానే మనకి ఇక్కడ పైన మన స్పాన్సర్ యొక్క మొబైల్ నెంబర్ వస్తుంది. మొబైల్ నెంబర్ అయినా ఐడి అయినా ఒకటేనండి. నెక్స్ట్ ఇక్కడ మనము మన పేరు, పూర్తి పేరు ఎంటర్ చేయండి. నెక్స్ట్ మన ఈమెయిల్ ఎంటర్ చేయాలి, మొబైల్ నెంబరు, పాస్వర్డ్, ఇక్కడ స్టేట్ సెలెక్ట్ చేసుకోవాలి, డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకోవాలి, మీ పోస్టల్ కోడ్ ఎంటర్ చేయండి. పోస్టల్ కోడ్ అంటే పిన్ కోడ్, ఓకేనా, ఎంటర్ చేయాలండి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ ఓటీపీ అని ఉంది కదా, గెట్ ఓటీపీ పైన క్లిక్ చేస్తే మనకు వాట్సాప్లో మనకు ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. మీరు ఏదైతే మొబైల్ నెంబర్తో రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారో ఆ మొబైల్ నెంబర్ ఖచ్చితంగా వాట్సాప్ అనేది ఉండాలి. ఆ వాట్సాప్ నెంబర్కి మనకు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయాలి. ఓకే, ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ చివరిలో సైన్ అప్ అని ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయాలి. ఓకే, ఈ సైన్ అప్ పైన క్లిక్ చేసిన తర్వాత మనకి ఇలా congratulations, Welcome to the SkySay family, wish you happy earning and spendings, you are registered as member అని ఈ విధంగా వస్తుందండి. సో మనకి ఇక్కడ యూజర్ ఐడి వస్తుంది, నేమ్ ఉంటుంది, mail I D, mobile number, sponsor I D, sponsor name, ఇలా అన్నీ ఉంటాయండి. ఓకేనా? దీన్ని స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఇక్కడ యూజర్ ఐడి అంటే మీ మొబైల్ నెంబరే మీ యూజర్ ఐడి. ఓకేనా? సో ఈ విధంగా మనము స్కైసేలో రిజిస్ట్రేషన్ చేసుకోవాలండి. ఇక్కడ కింద కంటిన్యూ టు హోమ్ అని ఉంది కదా, ఇక్కడ చూపిస్తున్నా చూడండి. ఇక్కడ కింద కంటిన్యూ టు హోమ్ అని ఉంది కదా, దీనిపైన క్లిక్ చేస్తే మనము మిగతా మనకు డాష్ బోర్డ్ అనేది ఓపెన్ అవుతుంది SKYSAY యాప్లో. ఓకేనా? సో మనం ఈ కంటిన్యూ టు హోమ్ ఉంది కదా, దీనిపైన క్లిక్ చేద్దాం ఫ్రెండ్స్. క్లిక్ చేయగానే మనకు ఇలా డాష్ బోర్డ్ అనేది ఓపెన్ అవుతుందండి. సో మనము ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకున్నాం, మనము సర్వీసులన్నీ వాడుకోవచ్చు. ఇంకా ఎక్కువ మనము బెనిఫిట్స్ పొందడానికి మనం మెంబర్గా అప్గ్రేడ్ కావాల్సి ఉంటుంది. సో ఈ మెంబర్గా ఏ విధంగా అప్గ్రేడ్ కావాలంటే ముందుగా మనం ఇక్కడ క్రింద హోమ్ సింబల్ ప్రక్కన మనకు వ్యాలెట్ అని ఉంది. సో ఈ వ్యాలెట్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు సెల్ఫ్ వ్యాలెట్ బ్యాలెన్స్ జీరో అని చూపిస్తుంది కదా మీకు. సో మనం ఏం చేయాలంటే ఇక్కడ ఎంటర్ అమౌంట్ అని ఉంది కదా, ఇక్కడ మనం అమౌంట్ అనేది ఎంటర్ చేయాలి. Okay, minimum hundred rupees enter చేయాలండి. సో మరి నైంటీ నైన్ ప్యాకేజ్ కదా, హండ్రెడ్ ఎందుకంటే ఇక్కడ సిస్టంలో హండ్రెడ్ తీసుకుంటుంది ఫ్రెండ్స్. మిగిలిన వన్ రూపీ మనకు ఇక్కడ ఉంటుంది ఫ్రెండ్స్, నో ప్రాబ్లం. కావాలంటే ఇప్పుడు మీరే చూడండి. సో మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం, హండ్రెడ్ ఎంటర్ చేసాం. ఇక్కడ యాడ్ మనీ ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయాలి. ఓకే, యాడ్ మనీ పైన క్లిక్ చేయగానే మనకి ఇక్కడ త్రీ ఆప్షన్స్ వస్తాయి. ప్రజెంట్ మనకు ఈ క్యూఆర్ కోడ్ అనే ఆప్షన్ ఉంది కదా, దీని ద్వారా మనము అమౌంట్ అనేది యాడ్ చేసుకోవచ్చు. మిగిలిన ఈ రెండు సర్వీసులు అనేవి తర్వాత వస్తాయి ఫ్రెండ్స్. ఓకేనా? సో మనం ఇప్పుడు ఏం చేస్తున్నాము, ఈ క్యూఆర్ కోడ్ ఉంది కదా, క్యూఆర్ కోడ్ పైన క్లిక్ చేస్తున్నాం. ఓకే, క్లిక్ చేయగానే మనకు కంపెనీకి సంబంధించిన క్యూఆర్ కోడ్ అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది. ఓకే, ఈ క్యూఆర్ కోడ్ అనేది గుర్తుపెట్టుకోండి, మనము ఎప్పుడు అవసరం ఉన్నా సరే అప్పటికప్పుడే మనం క్యూఆర్ కోడ్ని స్క్రీన్ షాట్ తీసుకోవాలి. ఇప్పుడు తీసుకున్న స్క్రీన్ షాట్ని ఒక గంట తర్వాతను మళ్ళీ రేపో ఎల్లుండో వాడకూడదు. ఓకే, ఏ క్యూఆర్ కోడ్ అయినా సరే వన్ టైం యూజ్ చేసుకోవాలి. ఓకేనా? సో ఈ క్యూఆర్ కోడ్ని మనం ఏం చేస్తాం, ఇప్పుడు స్క్రీన్ షాట్ తీసుకుంటున్నాం. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకున్నాం కదా, ఇప్పుడు ఏం చేయాలంటే మనము ఫోన్పే కానీ గూగుల్ పే కానీ వెళ్ళి అమౌంట్ అనేది ఈ స్కానర్కి పంపించాలి. ఓకేనా? సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను, నా ఫోన్పేకి వెళ్తున్నాను. సో ఇప్పుడు నేను ఫోన్పేకి వెళ్ళానండి. ఫోన్పేకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఆల్రెడీ మనకు తెలుసు, ఇక్కడ స్కానర్ ఆప్షన్ ఉంది.
ఇక్కడ స్కానర్ ఆప్షన్ ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయాలి. ఓకే, ఇక్కడ స్కానర్ పైన క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ పైన గ్యాలరీ సింబల్ ఉంది కదా ఫ్రెండ్స్, దీనిపైన క్లిక్ చేయాలి. ఓకే, సో ఈ గ్యాలరీ పైన క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు స్కానర్ చూపిస్తుందండి మన ఫోన్లో, ఇక్కడ ఉంది. ఓకే, ఈ స్కానర్ మనం ఇప్పుడు సెలెక్ట్ చేసుకోవాలి. సో ఈ స్కానర్ పైన నేను క్లిక్ చేస్తున్నాను మళ్ళీ. సో ఈ విధంగా మనకి పైన పేరు రావడం జరుగుతుంది, స్కై ఐఎంఎఫ్ లిమిటెడ్ అని. ఓకే, ఇక్కడ ఆల్రెడీ మనం హండ్రెడ్ రూపీస్ ఎంటర్ చేసింది ఆటోమేటిక్గా ఫీడ్ అవుతుందండి. ఇక్కడ క్రింద మనకు ప్రొసీడ్ టు పే ఉందిగా, దీనిపైన క్లిక్ చేయాలి. ఓకే, క్లిక్ చేసిన తర్వాత మన బ్యాంకు నుండి అమౌంట్ అనేది పంపించాలి. రైట్, అమౌంట్ అనేది మనము కంపెనీకి పంపించాము. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు ఏం చేయాలి అంటే మళ్ళీ మనం SKYSAY యాప్లోకి రావాలి. అమౌంట్ పంపించాం కదా, మరి అమౌంట్ యాడ్ అయిందో లేదో ఒకసారి చూసుకోవాలి. సో మళ్ళీ SKYSAY యాప్లోకి వచ్చేసి ఇక్కడ ఆరో మార్క్ లాగా ఉంది కదా ఫ్రెండ్స్, దీన్ని క్లిక్ చేయాలి. ఓకే, క్లిక్ చేసిన తర్వాత మనకు అమౌంట్ అనేది ఈ వ్యాలెట్లో యాడ్ అవుతుందండి. మినిమం ఒక thirty seconds to one minute లోపు మన అమౌంట్ అనేది ఇక్కడ యాడ్ అవుతుంది. ఓకే, ఇక్కడ మనకు అమౌంట్ అనేది వచ్చేసింది హండ్రెడ్ రూపీస్. ఓకే, సో మనము అమౌంట్ అనేది యాడ్ చేసాం. ఓకేనా, యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మనము మెంబరుగా అప్గ్రేడ్ చేసుకోవాలి. అది ఎక్కడ ఉంటుంది ఆప్షన్ అంటే మళ్ళీ హోమ్ సింబల్ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ స్క్రీన్ పైకి అంటే ఇక్కడ మనకు మెంబర్ కిట్ అనే ఆప్షన్ ఉంది ఫ్రెండ్స్. సో దీనిపైన క్లిక్ చేయాలి. ఒకవేళ రిటైలర్గా చేసేవాళ్ళు ఇక్కడ రిటైలర్ అనే ఆప్షన్ ఉంది పక్కన, దాంట్లోకి వెళ్ళి చేసుకోవచ్చు. ప్రస్తుతం అయితే మనం మెంబర్ కిట్ ఆప్షన్ ఉందిగా, దీనిపైన క్లిక్ చేయాలి. ఓకే, క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మెంబర్షిప్ ఫీ అని ఉంది కదా, నైంటీ నైన్ రూపీస్ అని. దాంతోపాటు ఇక్కడ మనకు అప్గ్రేడ్ టు మెంబర్ అని ఉంది కదా, సో ఈ బ్లూ కలర్ దీనిపైన మనం క్లిక్ చేయాలి. ఓకే, క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ కన్ఫామ్ క్యాన్సల్ ఉంటుంది, మనం కన్ఫర్మ్ మీద క్లిక్ చేయాలి. ఓకేనా, సో కన్ఫర్మ్ మీద క్లిక్ చేయగానే మనకు మన ఐడి అనేది మెంబర్గా అప్గ్రేడ్ అవుతుంది. మెంబర్ అప్గ్రేడెడ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుందండి. సో ఇక్కడ ఓకే ఉంది కదా, ఓకే పైన క్లిక్ చేయాలి. ఇప్పుడు మనం మెంబర్గా అప్గ్రేడ్ అయినామండి. మరి ఇంతకుముందు చెప్పుకున్నట్టు మనం హండ్రెడ్ రూపీస్ యాడ్ చేసాం కదా, నైంటీ నైన్ కట్ అవుతుంది, వన్ రూపీ అక్కడనే ఉంటుందండి. కావాలంటే ఒకసారి చూద్దాము. ఓకే, వ్యాలెట్ అని ఉంది కదా, మళ్ళీ వ్యాలెట్ పైన క్లిక్ చేస్తున్నాను.
చూడండి, మనము ఇక్కడ చూపిస్తుంది ఆల్రెడీ హండ్రెడ్ రూపీస్ మనం లోడ్ చేసాము. నైంటీ నైన్ రూపీస్ మెంబర్ ప్యాకేజ్కు కట్ అయిపోయింది. మిగిలిన రిమైనింగ్ వన్ రూపీ అనేది సెల్ఫ్ వ్యాలెట్లో మనకు ఇంకా ఉంది. ఓకే, సో బాగానే ఉంది. నెక్స్ట్ మళ్ళీ హోమ్ సింబల్కి రండి. ఇక్కడ హోమ్ సింబల్ ఉంది కదా, దీనిపైన క్లిక్ చేసేసి ఇప్పుడు మనము ఇక్కడ స్కై వ్యాలెట్ ఉంది కదా, ఒకసారి ఈ వ్యాలెట్ పైన క్లిక్ చేద్దాం. ఈ స్కై వ్యాలెట్లో మనకు బ్యాలెన్స్ ఎంత ఉందండి? ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉంది. మరి ఎలా వచ్చింది ఈ ట్వంటీ ఫైవ్ అంటే, ఫస్ట్ మనము సైన్ అప్ చేసుకున్నప్పుడు మనకు వెంటనే సైన్ అప్ బోనస్ కింద టెన్ రూపీస్ ఇస్తుంది కంపెనీ. మళ్ళీ అప్గ్రేడ్ చేసుకున్నందుకు గాను మళ్ళీ ఫిఫ్టీన్ రూపీస్ ఇస్తుంది. టోటల్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అనేది మనకి ఇక్కడ స్కై వ్యాలెట్లో యాడ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఓకేనా? ఈ విధంగా మనం రిజిస్ట్రేషన్ అండ్ అప్గ్రేడ్ చేసుకోవాలండి. మీకు అప్గ్రేడ్ చేసుకోవడం సరిగా తెలియనట్లయితే మీ యొక్క అప్లైన్కు అమౌంట్ పంపించి కూడా మీరు అప్గ్రేడ్ చేయించుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు మనము మరి దీన్ని మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మనము ఏ విధంగా మన రిఫర్ లింక్ పంపించాలో కూడా ఇక్కడనే ఉందండి. ఇక్కడ రిఫర్ అండ్ అర్న్ అని ఉంది కదా, సో దీన్ని మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకు ఏ దేంట్లో పంపించాలో ఆ సంబంధించిన ఆప్షన్ని మనకి ఇక్కడ ఫోన్లో వస్తాయి. లేదంటే ఇక్కడ కాపీ సింబల్ ఉంది కదా, కాపీ సింబల్ మీద క్లిక్ చేస్తే మన లింక్ అనేది కాపీ అవుతుంది. ఈ కాపీని అక్కడ పేస్ట్ చేసేస్తే వాళ్ళ వాట్సాప్లో మన లింక్ అనేది వెళ్ళిపోతుంది. లేదు అంటే ఇక్కడ నేను వాట్సాప్ను సెలెక్ట్ చేసుకుంటున్నాను. సో వాట్సాప్ మీద క్లిక్ చేయగానే ఇలా అందరి డీటెయిల్స్ రావడం జరుగుతుంది మన ఫోన్లో ఉన్న వాళ్ళ. నేను ఇక్కడ సెలెక్ట్ చేసుకుని ఒక వ్యక్తిని ఈ విధంగా పంపిస్తే ఇట్లా మనకు సింబల్ వచ్చేదాకా ఒక రెండు సెకండ్లు ఆగి ఇక్కడ క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మన లింక్ అనేది వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఓకేనా? సో ఈ విధంగా మనము రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, అప్గ్రేడ్ చేసుకోవాలి. మన రిఫరల్ లింకును కూడా ఈ విధంగా మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో అర్థమైందని ఆశిస్తూ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Thank you all. Thank you very much.